ఆదర్శ్ మురారి అయితే అలా కొట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో ఆదర్శ్తో మురారిలా అంటూ ఉంటాడు, నువ్వు నా కృష్ణని ఎన్ని మాట్లాడినా ముకుంద చనిపోలేదు, ముకుంద బతికే ఉంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆదర్శ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ కొత్త నాటకమా అంటే, లేదు నేను ముకుందను చూశాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక ముకుంద అయితే మురారి ఆదర్శ్ మధ్య గొడవ జరగడం విషయం తెలుసుకుంటూ ఉంటుంది. అది తెలిసి వాళ్ళ నాన్నతో నా అస్త్రం స్టార్ట్ అవుతుంది నాన్న, ఆదర్శ్ నా ప్రేమలో బాగా మునిగిపోయాడు, అదే అస్త్రంగా వాడుకొని నేను ఆదర్శ్ని పిచ్చివాడిని చేసి మురారికి కృష్ణని దూరం చేసి నేను కృష్ణకి దగ్గర అవ్వడమే నా ప్రయోగం. అది ఎలా జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఆదర్శ్ నా పిచ్చి ప్రేమలోనే మునిగి తాగేసి ఎక్కువగా అందరితో గొడవలు పడుతున్నాడంట, నాకు అదే కావాలి అని అయితే ముకుంద వాళ్ళ నాన్నతో అంటూ ఉంటుంది.